హలో హాయ్ అండి, good morning all of you my subscribers, welcome to our channel Mee Janu Pilla. ఏంటండి ఎగ్స్ చూపించి ఏదేదో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అదేనండి, చెప్పాను కదా మరో కొత్త వంటకంతో మీ ముందుకు వస్తానని, వచ్చేసాను. చాలా చాలా ఎన్నో చెప్తా మాటలు, కానీ ఇంకా ఏంటో చెప్పు అని అంటారా? ఏం లేదండి, ఈరోజు అయితే ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో చూసేయండి. ముందుగా అయితే నేను టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా 5 ఎగ్స్ తీసుకున్నాను. మార్నింగ్ లేవడానికి మా వారికి అయితే ఎంత బద్ధకమో, లేపి ఎగ్స్ తీసుకురాపో అంటే నువ్వే తెచ్చుకోపో అంటున్నాడండి. ఇలా ఉంటుంది మగవాళ్ళతోని. సర్లే ఎన్నెన్నో అవుతాయి అన్నీ అనుకుంటామా ఏంది. స్టవ్ వెలిగించి బాండి అయితే పెట్టేశాను. కొంచెం ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత పోపు గింజలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిటికెడు పసుపు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఏంటోనండి యూట్యూబ్ పుణ్యమా అంటే మా వారైతే 5 గంటలకే లేపుతున్నాడు. 5 గంటలకు లెగు అను లెగు అను, వీడియో తీయాలి లే లే అని. మీరు కూడా ఇలాగేనా? మీ హస్బెండ్స్ ఎంతమంది ఉన్నారో ఇలా యూట్యూబ్ బాధితులు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చిటికెడు ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగ్గ కారం, 1 స్పూన్ సాల్ట్. ఫ్రెండ్స్ అలా చూసి వెళ్ళిపోకుండా నా వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే లైక్ చేయండి, అలాగే కొంచెం వీలు చేసుకొని సపోర్ట్ చేస్తూ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. 1 గ్లాస్ వాటర్ కొంచెం. ఫ్రెండ్స్ ఇగో కర్రీ ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్ ఆమ్లెట్ వేయాలి. చూసేయండి ఎలా వేస్తాను. ఇలా ఎగ్ కొట్టేసి, రావట్లేదు, ఇలా ఇగో ఈ విధంగా ఎగ్స్ అయితే ఇట్లా కొట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం మసాలా. ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంచండి, ఏమి కలపొద్దు, అట్లా గంట పెట్టి ఇట్లా కలపొద్దు, కలుపుకోకుండా ఇలాగే ఉంచండి వేసిన తర్వాత. సో ఫ్రెండ్స్ ఎగ్స్ వేసిన తర్వాత ఇగో ఈ విధంగా ఇట్లా ఘాటు పెట్టుకోండి. ఎగ్స్ అయితే ఇగో ఈ విధంగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు నేను తిప్పేస్తున్నా వీటిని.
ఈ విధంగా తిప్పేసుకోండి. చూసారు ఎంత పర్ఫెక్ట్ గా ఆమ్లెట్ అయితే వచ్చేసిందో. అలా బాయిల్ అవుతున్నప్పుడు ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే మనకి ఇంత పర్ఫెక్ట్ గా సిమ్లో పెట్టి చేసుకోండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. హడావిడిగా మాత్రం చేసుకోకండి, ఎందుకంటే హడావిడిగా చేస్తే అవి అనేది విరిగిపోతుంది ఆమ్లెట్ అనేది, కర్రీ టేస్ట్ కూడా మంచిగా ఉండదు. అలాగే సిమ్లో పెట్టుకొని ఎగ్స్ వేసినప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నోటికి టేస్ట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉంది నేను కర్రీ చేసే విధానం ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ప్లీజ్ Mee janu pilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా మంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. బెల్ ఉంటుంది కదా పక్కన, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో, నేను పెట్టే ప్రతి షార్ట్ వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? బాయ్ మరి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Mee janu pilla, చిన్న లైక్ చేయండి. బాయ్.